హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రజలందరికీ నిజంగా ఊహించని శుభవార్తలతో వచ్చాను చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ముఖ్యమైన పథకాల అమలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జాన్వరి నెలకు సంబంధించిన స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేసింది సో జనవరి నుంచి ఏ ఏ పథకాలు అమలవుతున్నాయి వాటి ద్వారా ఎవరికి లబ్ధి కలుగుతుంది అర్హత కోసం మనం ముందుగా ఏ ఏ ప్రూఫ్స్ అనేవి రెడీ చేసుకొని పెట్టుకోవాలి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం సో ప్లీజ్ చూడండి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి వరకు చూడండి వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ స్ట్రాన్స్ టీజీ గవర్నమెంట్ నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే చర్నల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో వాళ్ళని పెట్టుకోవడం మర్చిపోకండి ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం సో ఇక టాపిక్లోకి వస్తే గనక తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది వాటిలో మొదటిగా జనవరి నెలలో అమలు కాబోతున్న ప్రధాన పథకం పెన్షన్ల పెంపు సో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో భాగంగా పెన్షన్ల పెంపు హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే వృద్ధాప్య వితంతు వికలాంగులు తదితర సామాజిక భద్రత పెన్షన్లను పెంచే దిశగా అధికారులు ఇప్పటికీ కసరత్తు చేస్తున్నారు సో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి పెన్షన్ల పెంపు అమలు చేసేలా కార్యాచరణ రూపొందుతుంది సో ప్రస్తుతం తెలంగాణలో సుమారు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు ఇప్పటి బడ్జెట్ లో పెన్షన్ల కోసం సుమారు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు కేటాయించగా పెన్షన్లు పెరిగితే ఈ మొత్తం దాదాపు ఇరవై వేల కోట్లకు చేరే అవకాశం ఉంటుంది సో అందుకే నిధుల సమీకరణపై ప్రభుత్వం లోతుగా పరిశీలిస్తుంది ఆధార్ సీడింగ్ బయోమెట్రిక్ విధానం ఖచ్చితంగా అమలు చేసి బోగస్ పెన్షన్లకు అడ్డుకట్ట వేయాలని భావిస్తుంది ఈ పెంపు ప్రకారం సాధారణ సామాజిక భద్రత పెన్షన్ లబ్ధిదారులకు నెలకు నాలుగు వేల రూపాయల వరకు వికలాంగులకు ఆరు వేల రూపాయల వరకు అందించే అవకాశం ఉంది సో రెండవ ముఖ్యమైన శుభార్తం రేషన్ కార్డుదారులకు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్యాలెట్ ప్రాజెక్ట్గా రేషన్ సరుకుల్లో అయితే చేస్తున్నారు ఇప్పటి వరకు పిఎంతో పాటు రాగులు జొన్నలు సజ్జలు గోధుమ పిండి కందిపప్పు పంచదార వంటి పోషక విలువలున్న సరుకులను కార్డుకు మూడు నుంచి ఐదు కిలోల వరకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది సో దీనివల్ల షుగర్ వంటి ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఉపయోగం కలుగుతుందని అలాగే రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడుతుందని ప్రభుత్వం భావిస్తుంది సో మూడో శుభవార్త ఏంటంటే కనుక రైతులకు సంబంధించిన శుభవార్త వడ్ల బోనస్ గా క్వింటాల్ కు ఐదు వందల రూపాయలు కొనసాగుతూనే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులైతే జమ చేసే విధానాన్ని జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేయనుంది అంతేకాదు రైతు భరోసా పథకంలో కూడా భారీ మార్పులు ఉన్నాయి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి రెండు విడతలుగా మొత్తం పన్నెండు వేల రూపాయలు ఇస్తుండగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలను రెండు వేల ఇరవై ఆరు నుంచి రాష్ట్ర నిధులు కూడా కల్పి సంక్రాంతి కానుకగా జనవరి నెలలో రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది సో ఇక చివరిగా మహిళల కోసం ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందించే పథకానికి సంబంధించి కూడా కీలక అడుగులు పడుతున్నాయి సో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉన్న అర్హులైన మహిళలను గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సర్వే అయితే ప్రారంభించారు ఈ సర్వే పూర్తయిన తరువాత జనవరి చివరి వారంలో అర్హుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేసే విధానం ఉంది సో నెల నెల ఇవ్వాలా లేదా సంవత్సరానికి ఒకేసారి ఇవ్వాలా అనే అంశంపై ప్రభుత్వం ఇంకా పరిశీలిస్తుంది ఈ విధంగా జనవరి నెలలో పెన్షనర్లు రేషన్ కార్దార్లు రైతులు మహిళలు ఇలా అన్ని వర్గాలకు సంబంధించిన కీలక పథకాలు అమలయ్యే అవకాశం ఉంది సో ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ ఒక్కటి మెస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోండి సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోర్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్